ఇది చూడు, కోటి రూపాయల లాటరీ తగిలిందని, అది మీ బ్యాంక్ అకౌంట్లో పడాలంటే 18 లక్షలు జీఎస్టీ కట్టాలని ఎవడో ఫోన్ చేస్తే 18 లక్షలు వేస్తాడు. 18 lakhs. అది చూడు, యుఎస్లో సెటిల్ అయిన తెలుగు వాడికి ఫోన్ చేసి హైదరాబాద్ ప్రైమ్ ఏరియాలో ల్యాండ్ చీప్గా వస్తుందని నమ్మించి 3 కోట్లు కాజేశాడు. నిజానికి ఆ ల్యాండ్ ప్రైమ్ ఏరియాలోనే ఉంది, ట్యాంక్ బండ్ మధ్యలో, బుద్ధుడి విగ్రహం పక్కన. మీ ఇంటర్నెట్ బ్రౌజింగ్ లో సిబిల్ స్కోర్ చెక్ చేయండి, సిబిల్ స్కోర్ చెక్ చేయండి, ఆన్లైన్ లో లింక్స్ కనిపిస్తుంటాయి. మీరు ఒక్కసారి క్లిక్ చేస్తే మీ PAN card, Aadhaar card, date of birth details అన్ని తీసుకుని మీ అకౌంట్లో డబ్బులన్నీ దొబ్బేస్తారు తెలుసా? విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని వాళ్ళ అర్హతతో సంబంధం లేకుండా ఒక్కొక్కరి దగ్గర 5 లక్షలు తీసుకుని మన హైదరాబాద్ లోనే ఒకడు 30 కోట్లు కాజేశాడు. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మన దేశంలోనే ఒక రోజుకి సుమారు 20,000కి పైగా cybercrime కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. ఇలా మోసం చేసే వాళ్ళందరికీ టార్గెట్ ఎవరో తెలుసా? ఆశకి ఆకలికి మధ్య కొట్టుమిట్టాడుతున్న మధ్య తరగతి వాళ్ళు.